ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కల, అందరూ ఎదురు చూస్తున్న ఒక ఆశయం పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుండి నారా చంద్రబాబు నాయుడు గారి చేతులకి ఈ పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పనులను అప్పజెప్పిన దగ్గర నుండి కూడా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పనులు ఎంత శరవేగంగా పరుగులెడుతున్నాయో అది మన అందరికీ తెలిసిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం కూడా. ఒకప్పుడు ప్రభుత్వాలలో పోలవరం పనుల నిర్మాణం బద్దకస్తంగానే నడిచాయి తప్ప అవి నిర్మాణ దిశగా ఏ రోజు కూడా అడుగులు వేయలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, ఒక జాతీయ ప్రాజెక్ట్ నిర్మాణం నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది కల్లా ఆ ప్రాజెక్ట్ని పూర్తి చెయ్యాలి అని ఒక సంకల్పంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆశయంగా, ఒక సంకల్పంగా ఆ ప్రాజెక్ట్ నిర్మాణం పనులు చేపట్టారు. ప్రతి సోమవారాన్నిగా పోలవరంగా మార్చుకొని దాదాపుగా అరవై మూడు వారాలు వర్చువల్ ఇన్స్పెక్షన్ ద్వారా పోలవరం పనుల నిర్మాణాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత శరవేగంగా జరుగుతున్నాయి, వాటికి ఇంకా ఏ పరికరాలు కావాలి, ఎటువంటి పరికరాలు కావాలి, ఎటువంటి ఆధునిక పరికరాలు కావాలి అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తీసుకుంటూ పోలవరం పనుల నిర్మాణాన్ని శరవేగంగా జరిపించి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణాన్ని కంప్లీట్గా పూర్తి చేస్తే దాదాపుగా ఏడు లక్షల ఎకరాల పంటలు సస్యశ్యామలంగా మారతాయని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో నారా చంద్రబాబు నాయుడు గారి పోలవరం పనుల నిర్మాణాన్ని శరవేగంగా జరిపించుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు ఒక డయాఫ్రమ్ వాల్ పూర్తి అయిన సందర్భంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అభినందించడం చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా నాలుగు వందల తొంభై ఆరు రోజుల కఠోర శ్రమ, కొన్ని వేల లారీల మట్టి తవ్వకం, కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు, దాదాపుగా పద్నాలుగు వందల మీటర్ల పొడవు, వంద మీటర్ల వరకు కిందకు డయాఫ్రామ్ వాల్ నిర్మించడం ఎంత అద్భుతంగా నిర్మాణం అంటే అది ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా పదకొండు వేల నూట యాభై ఎనిమిది క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వినియోగించారంటే డెబ్బై ఆరు వేల బస్తాల సిమెంట్ని వాడి ఈరోజు ఆ డయాఫ్రామ్ వాల్ నిర్మాణాన్ని ఎంత ఎంత గట్టిగా తరతరాలు కూడా అది నిలిచిపోయే విధంగా అంత అద్భుతంగా దాన్ని నిర్మాణం చేయటం ఈరోజు కేవలం నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే, ఆయన పరిపాలనా దక్షతకు మాత్రమే అది సొంతం అవుతుంది, అది సాధ్యం అవుతుంది తప్ప మరి ఏ ఒక్కళ్ళు కూడా చేయలేని విధానం. ఈరోజు అక్కడ ఉన్న ఆధునిక పరి పరికరాలను చూడండి. ఈరోజు ప్రతిపక్షాలు కానీ అవగాహన లేని ప్రతి ఒక్కళ్ళు కానీ మాట్లాడతారు, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణాల్లో అవకతవ అవకతవకలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతులు జరుగుతున్నాయి, నిర్మాణ పనులు జరగట్లేదని మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి వెళ్ళి పోలవరం ప్రాజెక్ట్ని సందర్శించి అప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం అంటే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరిగిన తర్వాత అయ్యో మేము ఎందుకు చూడలేకపోయాం ఇటువంటి ఒక అద్భుత దృశ్య కావ్యాన్ని, మేము కూడా వెళ్ళాల్సిందే అని బాధపడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా పోలవరం నిర్మాణానికి వెళ్ళండి, వీక్షించండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత తపన పడుతున్నారో, ఎంత కృషి చేస్తున్నారో, ఎంత సంకల్పించుకుంటే ఆ పనులు అంత అద్భుతంగా అంత వేగంగా జరుగుతున్నాయో మనందరికీ తెలుస్తుంది. అది మనకు మాత్రమే తెలిస్తే సరిపోదండి. మనం చూసిన ఆ విషయాన్ని మన చుట్టుపక్కల వాళ్ళకి, మన స్నేహితులకి, మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలియచేద్దాం. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయి, ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ప్రాజెక్ట్ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అంకితం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి ఆయనకి మన అందరం నిజంగా శిరస్సు వంచి పదాభివందనాలు తెలియజేసుకోవాలండి. ఈరోజు ఏ నాయకుడు ఏ నాయకుడు ఇంత కృషి చేస్తున్నాడు, ఇంత పట్టుదలతోటి, ఇంత కఠోర శ్రమ, ఇంత కఠోర దీక్షతోటి ఒక ప్రాజెక్ట్ నిర్మాణం పనులపైన ఎంత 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 ఆలోచన, ఎంత దీక్ష, ఏ నాయకుడు కూడా నాకు తెలిసినంత వరకు ఇన్నేళ్ల చరిత్రలో ఏ నాయకుడు కూడా ఒక నిర్మాణానికి, ఒక నిర్మాణం పనులు జరగటానికి కూడా ఎంత ఘనం, ఇంతగా తాపత్రయపడలేదు. ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు అరవై మూడు వారాల ఇన్స్పెక్షన్ ఒక ప్రాజెక్ట్ నిర్మాణం పైన ఆ నాయకుడికి ఎంత సంకల్పించుకుంటే ఆ పనిని ముగించి ప్రజలకి దాన్ని అందచేయాలి అనే ఒక ఈ రోజులో అటువంటి నాయకుడిని ఒక్కరిని చూపించండి అయ్యా, ఒక్క నాయకుడిని చూపించండి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ పనులు నిర్మాణం చేపట్టిన తర్వాత ఆయన చేతిలో ఆ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని తీసుకున్న తర్వాత దాదాపుగా మొత్తం ఓవరాల్గా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం యాభై ఒక్క శాతం కంప్లీట్ అయిందండి. ఈరోజు చూసుకుంటూ వస్తే హెడ్ వర్క్స్ నిర్మాణానికి పోలవరం ప్రాజెక్ట్ హెడ్ వర్క్స్ వచ్చేసి దాదాపుగా ముప్పై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు పర్సెంట్ శాతం పనులు పూర్తయితే, లెఫ్ట్ మెయిన్ కెనాల్ వచ్చేసి అరవై అరవై శాతం కంప్లీట్ అయింది, రైట్ మెయిన్ కెనాల్ వచ్చేసి ఎనభై శాతం కంప్లీట్ అయింది. ఈరోజు ఈ డయాఫ్రామ్ వాల్ కంప్లీట్ అయింది అంటే ఈ పోలవరం ప్రాజెక్టుకి ఇది ఒక కీలకం. ఈ డయాఫ్రామ్ వాల్ అనేది ఒక కీలక పది కీలక పాత్రను పోషిస్తుందండి ఈ పోలవరం నిర్మాణంలో. ఈరోజు ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఒక పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కోసమే నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు అంటే ఆయన సంకల్పించుకున్న విషయం ఒక్కసారి ఇచ్చిన మాట తప్పకూడదు అని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతో, ఒక గొప్ప సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పనులు శరవేగంగా జరగాలి, దానిపైన ఎటువంటి అవకతవకలు జరగకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పనులను చేపట్టిస్తున్నారు. ఈరోజు దాదాపుగా యాభై తొమ్మిది ప్రాజెక్టులు ఉన్నాయండి. అందులో ఇరవై నాలుగు ప్రాజెక్టులకి శంకుస్థాపనలు చేశారు, పనులు నడిపిస్తున్నారు. ఈరోజు తెలుగు గంగ కావచ్చు, గాలేరు నగరి ప్రాజెక్టే కావచ్చు, హంద్రీనీవా ప్రాజెక్టు కావచ్చు, తోటపల్లి ప్రాజెక్టు కావచ్చు, వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, నెల్లూరు బ్యారేజ్ ప్రాజెక్టు కావచ్చు, సంగం బ్యారేజ్ ప్రాజెక్టు కావచ్చు, ఏ ప్రాజెక్టు పైన పనులు కూడా ఎక్కడ ఎటువంటి అవకతవకలు జరగకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ పనులని సమీక్షిస్తూ వాటి నిర్మాణాన్ని నిర్మాణ దిశగా పరుగులెత్తిస్తున్నారు తప్ప అవినీతికి ఇంత కూడా చోటు ఇవ్వకుండా ఏ నిర్మాణం చేసినా సరే అది ప్రజలకే అంకితం కావాలి, ప్రజలకే చెందాలి అని చెప్పేసి ఒక ఆలోచనతో, ఒక ఆశయంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే అండి, ఒక పక్క పోలవరం ప్రాజెక్టులో అద్భుతంగా ఈరోజు ఒక చరిత్ర, ఈరోజు ఒక మైలురాయిని చేరిన విషయం, ఒక చారిత్రగా ఒక చారిత్రాత్మకంగా ఈరోజు నిలిచిపోయిన రోజు ఈ అతి అతి తొందర రోజుల్లో దాదాపుగా నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో ఒక డయాఫ్రామ్ వాల్ని వంద అడుగుల లోతులో పద్నాలుగు వందల పొడుగుల మీటర్లు ఉన్నదాన్ని నాలుగు వందల పద్నాలుగు రోజులు కఠోర శ్రమతోటి అక్కడ ఉన్న వాళ్ళందరూ కృషి చేసి దాన్ని సాధించి ఈరోజు ఆ నిర్మాణాన్ని పూర్తి చేస్తే, ఈరోజు దాని గొప్పతనం గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పోలవరం వెళ్ళి ఈరోజు ప్రజలందరికీ దాన్ని తెలియజేయాలని చూస్తే, ఈరోజు ఒక దౌర్భాగ్య ఆలోచనతోటి, ఒక క్రూరత్వమైన కుట్రపూర్వకమైన ఆలోచనతోటి బీజేపీ నాయకులు విజయవాడలో ధర్నా చౌక్ వద్ద కూర్చొని ధర్నా చేయడానికి సిద్ధపడ్డారు. దేనికి? వాళ్ళ ప్రధానిని ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారని, తప్పుగా మాట్లాడారని చెప్పేసి ఈరోజు ధర్నా చేయడానికి వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ ఒక కంకణం కట్టుకొని వాళ్ళు ఏదో గొప్ప సాధించామనే టైప్లో విజయవాడలో కూర్చొని ధర్నాలు చేస్తున్నారు. ఈరోజు నిజంగా ఈ ధర్నాకి ఈ ధర్నాల వెనక కారణం ఈరోజు పోలవరం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోయినా సరే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని సీరియస్గా తీసుకొని ఆ పనిని కంప్లీట్ చేసి రెండు వేల పంతొమ్మిది కల్లా ఎట్టి పరిస్థితుల పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తారేమో, ప్రజలందరూ ఎక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు వెంట హర్షాలు పలుకుతూ జేజేలు కొడుతూ ఆయన వెంట నడుస్తారు అన్న భయంతో దాన్ని పక్కదారి పట్టించడానికి ఈరోజు మీరు ఈ ధర్నాలు, ఈ రాస్తారోకలు చేస్తున్నారు. ఈరోజు తప్పు చేసింది మీరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసింది మీరు, ఈ రాష్ట్రానికి నయవంచన చేసింది మీరు, ఈ రాష్ట్రాన్ని వంచింది మీరు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న వ్యక్తులు మీరు. ఈరోజు మీరు మా జీవితాలతో ఆడుకుంటూ మా రాష్ట్రానికి అన్యాయం చేస్తూ మాకు రావాల్సిన నిధులు మాకు ఇవ్వకుండా మాకు రావాల్సిన సంస్థలను అడ్డుకుంటూ చివరికి ప్రత్యేక హోదాని కూడా మా రాష్ట్రానికి కల్పించకుండా మా జీవితాలతో మా మా భావితరాల భవిష్యత్తులతో ఆడుకుంటున్న మీరు ఈరోజు రోడ్లపైన కూర్చొని ధర్నాలు చేస్తున్నారాయా? మీకు ఇంతనన్నా సిగ్గుందా?
ఒక నాయకుడు కఠోర శ్రమ, కఠోర దీక్షతోటి రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పరంగా తీసుకెళ్ళాలి, ఒక అభివృద్ధి స్థాయిలో నిలబెట్టాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అద్భుతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, ప్రపంచ పటంలో ఒక అద్భుతమైన స్థానంలో ఈ రాష్ట్రాన్ని నిలపాలి అని చెప్పేసి ఒక వ్యక్తి, ఒక నాయకుడు కష్టపడుతుంటే ఆయన ఆయనకి కనీసం సహాయపడకుండా ఈరోజు ఆ వ్యక్తిని కించభావంతో, చులకన భావంతో కించపరుస్తూ వస్తున్నా సరే, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే పట్టించుకోకుండా నాకు నా ప్రజలే ఇంపార్టెంట్, నా రాష్ట్ర అభివృద్ధి నాకు ఇంపార్టెంట్, వేరే ఏది అవసరం లేదు అని చెప్పేసి కష్టపడుతున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు కానీ ఈరోజు రోడ్ల మీద కూర్చొని దొంగ ధర్నాలు చేస్తూ ప్రజల్ని నమ్మించాలి, ప్రజల్ని మరొకసారి వంచాలి అని చూస్తున్న కేంద్ర ప్రభుత్వాలు కానీ మీరందరూ ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి. మీలాంటి వాళ్ళు ఎంతమంది ఎదురు పడ్డా, ఎంతమంది అడ్డుపుల్లలు వేసినా, ఎంతమంది అడ్డుకోవాలని చూసినా సరే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి సంకల్పించుకుంటే ఎన్ని సునామీలు వచ్చినా ఆగవు. మీలాంటి ఎంతమంది అక్రమ నాయకులు కుట్రపూర్వక రాజకీయాలు చేసుకుంటూ వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎటువంటి ఢోకా ఉండదు. పోలవరం ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ అవుతుంది. ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి దాదాపుగా ఏడు లక్షల ఎకరాల భూమిని సస్యశ్యామలంగా మార్చే సత్తా దమ్మున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడతారు. ఈరోజు కొత్త పార్టీలు పుట్టుకురావచ్చు, కొత్త నాయకులు పుట్టుకురావచ్చు, వంద మాటలు మాట్లాడవచ్చు. కానీ మనందరికీ అండ, మనందరికీ ధైర్యం, మనందరికీ ఈరోజు ఒక నమ్మకాన్ని కల్పించే వ్యక్తి, కలిగించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనందరం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మన భావితరాలు బాగుండాలన్నా సరే, మన భవిష్యత్తులో బాగుండాలన్నా సరే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా సరే, ఈరోజు మన కుటుంబాలు, మన రాష్ట్రం బాగుండాలన్నా సరే, మన రాష్ట్రానికి సంస్థలు రావాలన్నా, పెట్టుబడులు రావాలన్నా, నిధులు రావాలన్నా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్నా సరే నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నాయకుడు ఉండాలి. ఆ నాయకుడు వెంట మనందరం కలిసి నడవాలి. నడిస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు, మన భవిష్యత్తులో బాగుపడవు అని చెప్పేసి మరొకసారి మీ అందరూ గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈరోజు నేను చెప్పుకుంటున్నాను. ఈరోజు నేను నిజంగా ఎటువంటి నాయకుడిని మనం ఎప్పుడు చూసి ఉండం. ఒక పనిని సంకల్పించుకుంటే దాన్ని పూర్తయ్యే దాకా కూడా ఆయన నిద్రపోకపోవటమే కాదు, అక్కడ ఎవరిని నిద్రపోనివ్వడు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో మన జలవనరుల శాఖ మంత్రివర్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారిని చూస్తుంటాం. ఆయన పాపం కనీసం ఇంటికి కూడా రావట్లేదండి. ఏ రోజుకా రోజు ఏ రోజుకా రోజు పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం అద్భుతంగా జరగాలి, మా నాయకుడు ఇచ్చిన స్ఫూర్తితో మేము ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఈరోజు దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఇరవై నాలుగు గంటలు కూడా పోలవరం పనులలో నిమగ్నం అయిపోయి ఈరోజు అక్కడ ఉన్న పనులని అద్భుతంగా పరుగులెత్తిస్తున్న వ్యక్తి. మనందరం కూడా దేవినేని ఉమామహేశ్వరరావు గారికి కూడా నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఈరోజు జలవనరుల శాఖ మంత్రి ఈరోజు రైతులందరికీ నీళ్లు అందించాలి, పంటలు పండించాలి, రైతుల కంట కన్నీరు రానివ్వకుండా చూసుకోవాలని చెప్పేసి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్ఫూర్తిని ఈరోజు నా ఈరోజు దేవినేని ఉమామహేశ్వరరావు గారు అదే స్ఫూర్తితోటి ఈరోజు ఈ పనులు నిర్మాణానికి తోడుగా ఉంటూ సహాయపడుతూ అక్కడ వారికి ఏ పరికరాలు కావాలన్నా సరే, ఎటువంటి యంత్రాలు కావాలన్నా సరే ఎక్కడా లోటు జరగనీయకుండా చూసుకుంటున్న వ్యక్తి దేవినేని ఉమామహేశ్వరరావు గారు. ఈరోజు మన మనం ఆ విషయం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఉమామహేశ్వరరావు గారికి కూడా మనందరం ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఈరోజు మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ చెప్పుకుంటున్నానండి, ఈరోజు ఎంతమంది కుట్రపూర్వక రాజకీయాలు చేసినా, ఎంతమంది పన్నాగాలు పండినా సరే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత అన్యాయం చేయాలని చూసినా సరే, ఏ రాష్ట్రానికి ఎటువంటి డోకా లేదు. అనుకున్న పనులు అనుకున్న విధానంగా జరుగుతాయి. ఈరోజు చాలా మంది మాట్లాడొచ్చు, మీరు చాలా హామీలు ఇచ్చారు, ఏవి నెరవేర్చలేదు, ఏదో ఒకటి నెరవేరుస్తున్నారు, రెండు నెరవేరుస్తున్నారని మాట్లాడొచ్చు. కానీ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం అమలు జరుగుతాయి. అవి ప్రజలందరికీ తప్పకుండా అందుతాయి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఈరోజు మనలాంటి విద్యార్థులు, మనలాంటి యువత ఎంతోమంది ఉద్యోగ అవకాశాలు పొంది తమ తమ జీవితాలను బంగారు భవిష్యత్తులుగా మార్చుకుంటారని చెప్పేసి ఈరోజు మనందరం నమ్మే నమ్మాలి. ఎందుకంటే అటువంటి ఒక సామర్థ్యం ఉన్న వ్యక్తి, ఒక ఒక విషయాన్ని సంకల్పించుకుంటే దాన్ని పూర్తయ్యే వరకు వదలని వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నిజంగా నా నాకున్న ఈ వయసులో ఆయన గురించి మాట్లాడుతుంటే, నారా చంద్రబాబు నాయుడు చేసే పనుల గురించి చెప్పుకుంటుంటే నా రోమాలు నొక్కపడుచుకుంటుంటాయండి. అటువంటి వ్యక్తి, అటువంటి ఒక మేధావి, పరభగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్రలో, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండె చప్పుడు, పోలవరాన్ని కంప్లీట్ చేసే వరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంకితం చేసే వరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించే వరకు, ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి స్థాయిగా తీసుకెళ్లేంత వరకు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు తను సంకల్పించుకున్న సంకల్పాన్ని వదిలిపెట్టరు. ఆయన వెనక ఆయనకు ఒక ధైర్యం, మనం ఇద్దాం, మనం ఆయన వెనక ఉందాం, ఆయన వెంట నడుద్దాం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ మరొక్కసారి చివరికి ఒకటేసారి కొనుక్కుంటున్నా ఒకటే కోరుకుంటున్నానండి, ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా నమ్మాల్సినంత అవసరం లేదు. ఈ రాష్ట్రం ఎవరివల్ల అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి మన మనసుని ప్రశ్నించుకోండి, అది ఏం చెప్తుందో వినండి, దాని వెంట నడవండి. రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.